ప్రజాస్వామ్య చరిత్రలో ఎప్పుడు ఒక పార్టీ పథకం ప్రకారం ఇంకొక పార్టీ ఆఫీస్ మీద దాడి చేసిన సందర్భం లేదు. నిరసన చెప్పిన సందర్భం ఉండొచ్చు, దిష్టి బొమ్మలు తగలబెట్టిన సందర్భం ఉండొచ్చు, కానీ పథకం ప్రకారం దాడి చేసిన సందర్భం లేదు. నేను ఒకటే అడుగుతున్నా, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం గింత బలహీనంగా ఉందా అంటున్నా నేను. మీరు స్వయంగా హోంమంత్రిగా ఉన్నారు, ముఖ్యమంత్రిగా ఉన్నారు, ఇక్కడ అనుభవం ఉన్నటువంటి సిపి సివి ఆనంద్ గారు కూడా ఉన్నారు. వందల మంది కర్రలతో రాళ్లతో పథకం ప్రకారం రెండు వైపుల నుంచి మళ్ళా మళ్ళీ అటు ఇటు పారిపోకుండా ఉండేటువంటి దుర్మార్గమైన ఆలోచనతోటి మీరు దాడి చేసిందంటే అంటే మా భారతీయ జనతా పార్టీ కార్యకర్తల రక్తాన్ని కళ్ళ చూసే నీచాన్ని ఒడిగట్టడం కాదా అని చెప్పి అడుగుతున్నాను నేను. రేవంత్ రెడ్డి గారు, నీవనుకుంటున్నావు నీ చేతిలో ఇవాళ అధికారం ఉందని, నీది గింతంత బుద్ధమంత జాగ్రత్త ఉన్నావు, నువ్వు గుర్తుపెట్టుకో. మేము ఒకవేళ తలుచుకుంటే ఇట్లాంటి పని కనుక పథకం వేస్తే నీ ఎవడు మిగిలడుగా, గుర్తుపెట్టుకో. స్వతంత్ర సంగ్రామం నుంచి మొదలుపెట్టి ఈనాటి వరకు వెరవకుండా దడవకుండా దేశ రక్షణలో వేలాది మంది రక్తతర్పణం చేసిన, ప్రాణాలు అర్పించినటువంటి వారసత్వాన్ని నిలయం భారతీయ జనతా పార్టీ అనే విషయం మీరు మర్చిపోతున్నారు. ఇంతకుముందు మా వాళ్ళు చెప్పినట్టుగా కిరాయిలతోటి చేయాల్సిన అక్కర్లేదు, మేము నిజంగా చేయదలుచుకుంటే తుక్కు తుక్కు అయిపోతారు, మీరు గుర్తుపెట్టుకోండి. నేను ఒకటే, ఒకవేళ నీ ఇంటెలిజెన్స్ వ్యవస్థ విఫలమైందా లేదా నీవే పథకం ప్రకారం పని చేయించినవా, దీని మీద ప్రజలకు జవాబు చెప్పాల్సిన అక్కర ఉందని, అప్పటి వరకు నిన్ను వదిలిపెట్టే ప్రసక్తి లేదని చెప్పి ఇది నేను హెచ్చరిస్తా ఉన్నాను. రెండవది, గతంలో అనేక సదస్సు పదుల సంవత్సరాల కాలం పాటు మాటల పరమైనటువంటి, సిద్ధాంతపరమైనటువంటి, పనులపరమైనటువంటి చర్చ జరుగుతూ ఉంటుంది, విమర్శ జరుగుతూ ఉంటాయి. స్వయంగా నరేంద్ర మోడీ గారు చాలా సందర్భాల్లో ఒక మాట అన్నాడు, ఇవాళ నన్ను తిట్టినన్ని తిట్లు దేశ చరిత్రలో ఎవరు తిట్ట పడకపోవచ్చు, నేను పడ్డన్ని తిట్లు ఎవరు పడకపోవచ్చు, మీ తిట్లే నాకు నిజమైన ఆశీర్వాదాలు, మీ తిట్లే నేను డైజెస్ట్ చేసుకొని మరింత శక్తివంతనవుతున్నా, మీ తిట్లకు సమాధానం, మీ తిట్లకు జవాబు నా దేశాన్ని మరింత పురోగమింపజేయడమే నా ఎజెండా అని చెప్పి ప్రకటించిన నాయకుడు మోడీ గారు.
మ్యాచ్యూరిటీ లెవెల్స్ అంటే గట్లుంటాయి, పరిపక్వత ఉన్న రాజకీయ నాయకుడు అంటే గట్లుంటాడు. కానీ ఇలా మాటల పరమైంది చేతకాకపోతే ఇట్లాంటి చిల్లర పని చేసేటోడు చిల్లర నాయకుడు అవుతాడు తప్ప పెద్ద నాయకుడు కాదనే విషయం మీరు గుర్తుపెట్టుకోండి. అంటే మీకు ఆ దమ్ము లేదు, సత్తా లేదు, చెప్పుకునేటువంటి స్తోమత లేదు కాబట్టి పనిచేస్తుంది. అసలు కథ ఏంటంటే తెలంగాణ రాష్ట్రంలో ప్రతి ప్రతి గడపల చి గిరినామా ముఖ్యమంత్రి అని చెప్పి ఇలా భావిస్తున్న సందర్భం ఇది. విఫలమైన ప్రభుత్వంగా అతి తక్కువ కాలంలోనే ఈ ప్రభుత్వం మీద సంపూర్ణమైన అవిశ్వాసాన్ని నిరసన వ్యక్తం చేస్తున్న సందర్భంలో దీని నుంచి డైవర్ట్ చేసేదానికోసం, దీని నుంచి డైవర్ట్ చేయడం కోసం ఈ చిల్లర పని చేసినట్టుగా భావిస్తామని నెంబర్ వన్. నెంబర్ టూ ఏంటంటే అసలు ఢిల్లీలో ఉన్నటువంటి అధిష్టానానికి కూడా వీళ్ళ చేసే చర్యలు, వీళ్ళ చేస్తాన్ని కూడా ఏవగింపుగా ఉన్నాయి కాబట్టి చాలా వార్తల్లో వస్తున్నాయి, ఇంటర్వ్యూలు ఇయ్యలేకపోతున్నారు, కలవలేకపోతున్నారు, అపాయింట్మెంట్ ఇవ్వలేకపోతున్నారు. వాళ్ళ మెప్పు కోసం వాళ్ళ మెప్పు కోసం ఈ చిల్లర పని చేసి నువ్వు మెప్పు పొందే ప్రయత్నం చేస్తుండొచ్చు, కానీ మెప్పు అక్కడ పొందుతేమో కానీ ప్రజాస్వామ్య వ్యవస్థలో ప్రజల దృష్టిలో మాత్రం చిల్లరగాడిగా మిగిలిపోతావు అనే విషయాన్ని మీరు మర్చిపోవద్దు. నేను ఒకటే నేను డిమాండ్ చేస్తున్నా, దీన్ని తీవ్రంగా ఖండించడమే కాకుండా ఇవాళ పార్టీ ఆఫీస్ అంటే ముఖ్యమైన నాయకులందరూ ఉంటారు. నిన్న ఎవరైనా లేని కాబట్టి వేరే విషయం, కానీ ఒకవేళ మేమే ఉండి ఉండి మళ్ళీ ప్రతిదాడి చేస్తే దీనికి ఎవడు బాధ్యత వహించాల్సి ఉంటుంది? ఇవాళ స్వయంగా మా పార్టీ రాష్ట్ర జనరల్ సెక్రటరీ కాసం వెంకటేశ్వర్లు, మా పార్టీ బీసీ అనుబంధ సంఘం, మా బీసీ మోర్చా రాష్ట్ర అధ్యక్షులు ఆనంద్ గారు ఉన్నారు, ఇలా మా ఎస్సీ మోర్చా నాయకులు నందు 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 గారు ఉన్నారు. ఇలా అనేక మంది కార్యకర్తలు దెబ్బలు తాకినాయి. మేము సంయమనం పాటించిన కాబట్టి నడుస్తుంది బిడ్డ, లేకపోతే సంగతి ఏదో తెలుస్తా తెలుస్తుంటుంది. నేను ఒకటే, ప్రభుత్వం ఇవాళ పీసీసీ అధ్యక్షుడు చెప్పింది కాబట్టి దీనికి సంపూర్ణమైన బాధ్యత ప్రభుత్వమే వహించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా, డిమాండ్ చేస్తా ఉన్నా. క్షమాపణ చెప్పడమే కాకుండా అసలు దీని మీద వాళ్ళని సంపూర్ణంగా చర్య తీసుకోవడమే కాకుండా ఇంటెలిజెన్స్ ఫెయిల్యూర్గా అంగీకరించడమే కాకుండా ఇలాంటి వాటికి బహిరంగంగా క్షమాపణ చెప్తున్నాం, మేము మళ్ళీ ఇట్లా చోటు చేసుకోమని చెప్తేనే తప్ప, లేకపోతే నిన్ను ఎదుర్కోవడం, నిన్ను నిలువరించడం మా భారతీయ జనతా పార్టీకి పెద్ద లెక్క కాదని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా.